రైతు సోదరులందరికీ నమస్కారం. పులివెందుల మార్కెట్కి ఈరోజు నూట తొంభై ఐదు టన్నులు శనగకాయలు, ముప్పై వేల మూడు వందల రూపాయల రేటు. మీడియం వచ్చేసి ఇరవై మూడు వేల నాలుగు వందలు, లీస్ట్ పదహైదు వేలు. అనంతపురం మార్కెట్కు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల టన్నులు మాత్రమే. అందుకనే కొంచెం రేటు పెంచడం జరిగింది. ఇరవై ఏడు రూపాయలు పచ్చికాయలు వేసింటే ముప్పై ఆరు ముప్పై ఏడు కలర్కాయలు వేసినారు. ఢిల్లీ మార్కెట్కు డెబ్బై ఆరు బండ్లు సీనాకాయలు, డెబ్బై ఆరు బండ్లు సీనాకాయలు. రేట్ వచ్చేసి పచ్చికాయలు అయితే కన్నా ఇరవై ఎనిమిది ముప్పై రూపాయల వరకు పట్టీలు వస్తున్నాయంట. కలర్కాయలు అయితే కన్నా ముప్పై ఎనిమిది నుంచి నలభై రూపాయల వరకు పట్టీలు వస్తున్నాయంట. ఇంకో గుడ్ న్యూస్ ఏమంటే బెంగళూరు మార్కెట్కు మామిడికాయలు ఇరవై రెండు బండ్లు మాత్రమే ఈరోజు. ఇంకా ఏసీ పదహారు, అనార్ అదే దానిమ్మకాయలు యాభై ఐదు, సీనాకాయలు ఇరవై నాలుగు బండ్లు మాత్రమే. ఇక్కడ కూడా కంతే యాభై ఆరు నుంచి అరవై వరకు సూపర్ జరుగుతూ ఉంది కలర్కాయలు అయితే. ఇంకా మీడియం వచ్చేసి నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వరకు జరుగుతూ ఉంది. ఇంకా పట్టీలు మాత్రము ఎక్కడ చూసినా కూడా నలభై నుంచి నలభై నాలుగు వరకు, నలభై ఐదు హైయెస్ట్. అంతకు మించి బెంగళూరులో అయితే రావడం లేదు అనుకుంటారు. ఇంకా కాయ టాప్ అండ్ టాప్ ఉంటేనే ఇంకా కొంచెం ఎక్కువ వచ్చేది. Bye friends, please subscribe.